శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ పండగ 9 రోజుల్లో దుర్గాదేవిని వివిధ రూపాల్లో పూజిస్తారు. హిందూ మతంలో ఈ పండగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పర్వదినాల్లో అమ్మవారి ఉపాసకులు ఉపవాస దీక్ష చేపడతారు. ఉపవాసం చేయటం అనేది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా చాలా ప్రయోజనకరమని చెప్తారు. నవరాత్రులలో ఉపవాసం చేసే సమయంలో ఆరోగ్యానికి సంబంధించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం చాలా ముఖ్యమని పోషకాహార నిపుణులు చెప్తున్నారు. ఉపవాస సమయంలో తగినంత నీరు తాగటం చాలా ముఖ్యం. ఉపవాస సమయంలో నీరు ఎక్కువగా త్రాగాలి. దీనివల్ల శరీరం డీహైడ్రేట్ అవ్వదు. కనీసం 2 నుంచి 3 లీటర్ల నీరు త్రాగాలి. శరీరం డీహైడ్రేట్గా ఉంటే ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ సక్రమంగా ఉంటుంది. ఉపవాస సమయంలో నూనెలో వేయించిన ఆహారాన్ని తీసుకోకూడదు. ఇవి గుండె జబ్బుల ముప్పును పెంచుతాయి. ముఖ్యంగా మధుమేహం లేదా కొలెస్ట్రాల్ సమస్యతో బాధపడేవారు ఆయిల్ స్నాక్స్ తినకూడదు. దీనికి బదులుగా పండ్లు లేదా బత్తాయి వంటి వాటిని తినవచ్చు. అలాగే ఎక్కువ సమయం ఖాళీ కడుపుతో ఉండటం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. ప్రతి 2 నుంచి 3 గంటలకు ఏదో ఒకటి తింటూ ఉండాలి. ఆకలితో ఉండటం వల్ల ఎసిడిటీ లేదా తలనొప్పి వంటి సమస్యలు వస్తాయి. దీంతో త్వరగా అలసట కూడా వస్తుంది. 9 రోజులు ఉపవాసం ఉంటే ఖచ్చితంగా ప్రోటీన్ ఫుడ్స్ తీసుకోవాలి. తినే ఆహారంలో చీజ్, పెరుగు, పాలు, బాదం వంటి వాటిని చేర్చుకోవాలి. వీటిని తినడం వల్ల శరీరానికి శక్తి లభిస్తుంది. ఇవి జీర్ణం కావటానికి కొంత సమయం పడుతుంది. దీంతో కడుపు ఎక్కువ సమయం నిండుగా ఉంటుంది. గర్భిణీలు, మధుమేహం, రక్తపోటు, క్షయ, క్యాన్సర్ లేదా మరేదైనా తీవ్రమైన వ్యాధి ఉన్నవారు ఉపవాసం ఉండకపోవటమే మంచిదంటున్నారు పోషకాహార నిపుణులు. ఒకవేళ ఉండాలి అనుకుంటే ఆరోగ్య నిపుణుల సలహాతో 1-2 రోజులు చేయవచ్చంటున్నారు.